బాగున్నారా? నేను మీ సత్యం బాబాయిని. ఈ దోసకాయ పప్పు వండుతున్నానమ్మా. నల్లేరు కూడా పచ్చడి చేస్తా. నల్లేరు పెట్టారు క్యామెలో, పచ్చడి చేస్తా. పప్పు దోసకాయ వండమని క్యామెని పెట్టారు, చూపిద్దామని పప్పు దోసకాయ వండుతున్నా ఇవాళ శనివారం అని. చూడండి అమ్మా, చూడు పెద్ద వీడియోలు పెడతా అన్ని మొత్తం. నల్లేరు కూడా ఈ చేయమని చెప్పారు. ఏది నూరి రొట్టె చేయొచ్చమ్మా, చాలా రకాలతో చేయొచ్చు. రుబ్బి బీపీ రొట్టె మీద కాల్చుకోవచ్చు, మరి రొట్టె రుబ్బి పచ్చడి చేసుకోవచ్చు. ఇవన్నీ నల్లేరు చాలా ఉపయోగం, మంచిది. నల్లేరు చాలా మంచిదమ్మా. అన్నీ కాలు మోకాలు నొప్పి ఉండదంట, ఉండదంట మోకాలు నొప్పి. మరి ఏంటంటే నల్లేరు అంత చేస్తున్న అంత ఇదే ఉందో కానీ చాలా మంచిదంట. బాబు దోసకాయ చట్నీ చేసి పప్పు కడుక్కొస్తా చూడండి అమ్మా. చూసి లైక్ చేయండి. అన్ని పెద్ద వీడియోలు పెద్ద చూడండి అమ్మా. పప్పు శుభ్రంగా కడుక్కొచ్చా, నాలుగు చేపలు కడుక్కొచ్చా, నాలుగు చేపలు కడిగా దోసకాయ ముక్కలు వేస్తున్నానమ్మా. దోసకాయ ముక్కలు వేసేసా శుభ్రంగా కడిగి. పచ్చిమిరకాయలు వేస్తున్నా, ఒక అర్ధ ఒక ఐదారు కాయలు వేస్తున్నా పచ్చిమిరకాయలు, చింతపండు అన్నీ మొత్తం కడుక్కు, ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసేసి మూత తక్కువ ఉడికిపోతుందమ్మా. అమ్మా ఓ చెంబుడు పోయింది సరిపోతుంది. చెంబుతో చెంబుడు పోసా, మరి లీటర్ అర లీటర్ ఉంటాయి ఏమో, అర లీటర్ పైన ఉంటాయి. దీన్ని పోసా, పొయ్యిలకి ఇస్తున్నాను చూడండి అమ్మా. రెండు గ్లాసులు వేయాలి, రెండు గ్లాసులు పప్పు వేస్తే నాలుగు నాలుగు గ్లాసులు పోయాలి. అందుకని నేను పోసాను, మన లెక్క ప్రకారంగా పోసా. చక్కగా ఉడికిపోతుంది. కుక్కర్ మూత పెడతాను చూడండి అమ్మ. వేస్తే చాలా చక్కగా ఉడికిపోతుంది. ఇంతలో నేను ఇది చేసుకుంటా. ఏ ఇది అమ్మా చూసి లైక్ చేయండి. పెద్ద వీడియోలు పెడతా అన్ని మొత్తం చేయండి. పచ్చడి మిరపకాయలు వేస్తున్నా, కానీ ఎక్కువ వేసుకుంటే నోరు దురద, అందుకని షాంపూ చూద్దామని. ఈ దురద ఉంటుంది, నల్లేదు దురద. వైద్యానికి చాలా మంచిదంట. కాకపోతే వైద్యానికి పెట్టిన పేరు. మోకాలు నొప్పులు ఉన్నా ఏది ఉన్నా అన్నీ తగ్గిపోతాయి అంట. రేపు పొద్దున ఖాళీ ఉన్నప్పుడు వెళ్ళి వద్దు నల్లే తెచ్చేసి చక్కగా రోడ్తో కొట్టేసి అవి పచ్చడి చేత రేపు పొద్దున పచ్చడి చేసి దాన్ని పిండి కలిపి ఇది మూగితే కాల్చుకోవచ్చు అంటమ్మా. రొట్టెలైనా కాల్చుకోవచ్చు అంట. నల్లేరు నల్లేరు చేస్తున్నా చిప్పట్లాడితే ఇంకా ఎడంగా ఉంది అయ్యండి అమ్మ. అసలు మొక్క బోరు రేటు ఉంది.
పప్పు కాడ ఉన్నాయి మా కోళ్ళు ఇంతలో మా కోళ్ళు ఏమంటారు రోడ్డు కొనుక్కున్నారు, ఏం కొనుక్కున్నాం ఇంట్లోనే పెడతాం అన్నీ ఊరమిరపకాయలు. ఎండాకాలం వేసాకాలం ఉప్పేసి మజ్జిగ శుభ్రంగా కడిగి కడిగేసి చేసి ఇంట్లోనే పెట్టేస్తాం అన్నీ మొత్తం. నూనె కాగింది చక్కగా ఈ కాకలోనే వేయాలి. సిమ్లో పెట్టేస్తుందమ్మా. ఓ మా మాడకొట్టమాకండి, సిమ్లో పెట్టేయండి అమ్మా. నేను ఎట్ట వేస్తున్నాను అట్ట వేపుకోండి, చాలా బాగుంటాయి మా పప్పులో అమ్మ చేసుకోండి, బాగుంటాయి అన్నమాట. అలా కాకలో రావాలి, చక్కగా సిమ్లో పెట్టుకుని నిదానంగా ఆగాలి. చక్కగా ఎగిపోయి చక్కగా ఎగినాయి అమ్మ. ఇప్పుడు ఇది చేస్తున్నా చూసావా, మూకుడు ఎలగిపోతే చక్కగా మూ మూసుకోదు. మూకుడు ఎలగ లేకపోతే చిన్న మూకుడు పెట్టాను కదా. ఇసిన డబ్బాలోనమ్మా, ఇసిన డబ్బాలో వేసుకుని మూత పెట్టుకోండి. మూత పెట్టుకుంటే చక్కగా గాలి మెత్తమాడు, చక్కగా ఎగుతుంది చూడండి. అంటే పప్పులో కదా, మీ ఇష్టంగా తింటారు పిల్లలు. ఊరమిరపకాయని కానీ ఇది కానీ మా కోళ్ళు కానీ మీ పిన్ని కానీ అందరికీ ఇష్టమైంది అప్పడాలు తినేస్తారు, అదేం ఆగు. చక్క మూత పెట్టుకోండి అమ్మా. డబ్బాలు వేగిన తర్వాత వేగితే మెత్తమాడవా, చక్కగా ఎగినాయా. ఉప్పు చక్క పెట్టేస్తాను. కోత వచ్చిందమ్మా, ఇంకా రెండు మూడు కోతలు వస్తే ఆఫ్ చేసేస్తాను, దుబ్బేసి తిరగమత చేస్తా. చక్క ఇందులో అప్పడాలు వేయించా, అప్పడాలు ఓడ మిరపకాయలు వేయించా. ఈ మాదిరి ఉండాలి అప్పడాలు. పప్పులో నంచుకుంటారు కమ్మా పిల్లలు, ఈ మాదిరిగా ఉండాలి అప్పడాలు. బాగా దిట్టంగా ఏం చేశా, పిల్లలు చాలా తింటారని. అమ్మా చూడండి అమ్మా, పెద్దదే పెద్ద జీలకర్ర వేస్తున్నా. జీలకర్ర వేసి మిరపకాయలు, వెల్లుల్లిపాయ, నల్లేరు మొక్కలు అన్నీ మొత్తం ఇది ఎక్కువ నోరు దురదగా అందుకుని వేసాను అనమాట. ఈ చాలా వైద్యాలు మంచిదంటమ్మా, చాలా మంచిది. ఆహా ఏంటి ఉప్పు చాలా మాత్రం చాలా అమ్మా. చక్కగా ఉడికింది. మూత తెస్తున్నా. ఐదు కోతలు వచ్చినాయి, చక్కగా ఉడికింది. ఆ నీళ్ళని వంచేస్తాను. పసుపు బాగా ఉండాలిలే, అదే ఆ మాదిరి చాలే. మిరపకాయలు వేసాం కదా, కారం తక్కువ అయిందమ్మా. మిరపకాయలు వేసాం కదా, చాలా. ఉప్పు కాకపోతే తర్వాత వేసుకోవచ్చు అమ్మా, ఎక్కువ వేసుకోమాకండి ఉప్పు. చక్కగా ఉడికిపోయింది చూసారా దోసకాయ పప్పు. ఆహా, కారం తక్కువ వేసా. ఏ మిరపకాయ పచ్చిమిరపకాయలు వేసా కదా, కారం తక్కువ వేసా. కామిని పెట్టి ఒక అమ్మ ఒక అమ్మాయి ఏ దోసకాయ పప్పు వండు తాత ఒక చేప అని అంది. అంచుకుని వండుతుంది శనివారం కదా ఇవాళ, అంచుకుని వండుతుంది ఇవాళ. అప్పడాలు ఏం చేక ఇందాక చూసావు, అప్పడాలు ఏం చేసా, దోసకాయ పప్పు వండుతున్నా, చక్కగా ఉంటుందమ్మా. వేడి శుభ్రంగా వేడి వేడి అన్నంలో పెట్టి తినండి అమ్మ. తిరుగుమూత తెస్తాను, చక్కగా నలిగిపోయింది చూడండి.
చక్కగా నలిగిపోయింది. ఒకవేళ దోసకాయ మొక్క తగిలిన పొందుకంటే మెత్తగా చక్కగా ఉంటుంది. ఏమ్మా చక్క ఉడికిపోయింది, తగలదనుకో చక్కగా ఉడికిపోయింది. ఒకవేళ తగిలిన పొందుకంటే మెత్తగా బాగుంటుంది. ఏమ్మా చూడండి, చూసి లైక్ చేయండి అమ్మా. తిరుమల చేస్తున్నాయి ఇక కొట్టేసా చక్కగా. నాకు మట్టికి చేసుకున్నా, నాకు మా పిల్లలు చక్కగా అన్నీ సరిపోయినాయి. అబ్బా చాలా బాగా టేస్ట్ బాగుందమ్మా. అంటే అన్నం తింటారు తింటారు కొద్దిగా చేశాను, రేపు ఇంకో చేప వీడియోలో ఎక్కువ చేస్తా. చాలా బాగుంది. వేస్తున్నా చక్కగా చూడండి ఏం వేస్తున్నా అన్నీ మొత్తం చూడండి. నూనె కాగిన తర్వాత తాలింపు వేస్తున్నా, ఆవాలు వేస్తున్నాను, చెప్పులు ఆడుతున్నాయి చూడండి అమ్మా ఏం వేస్తున్నాను. వెల్లుల్లిపాయ, పచ్చిమిరకాయలు అమ్మ చక్క ఏమిటి దీని మీద వేయండి, కాయ కాయ వేయమాకండి, చక్క బాగుంటుంది. చక్క వేయండి చూసారా? అబ్బా యాగాలి బాగా చక్క కాగిందమ్మా. కరివేపాకు వేసా. అబ్బా ఆహా కమ్మన వస్తుందమ్మా. ఉప్పు వేసేస్తున్నా. ఆహాహాహా ఆహాహా చూడు, ఆహాహా ఏ వాసన వస్తుందో చూడండి. అబ్బా కొత్త కొత్త కొత్తగా ఆడిపోతుంది. ఆహా నూనె ఉడుకుడు కాలంలో ఒక ముద్ద పెట్టు పప్పు వేసుకుని తింటే అమ్మ అప్పడాలు లంచ కదా, ఊరమిరపకాయలు అప్పడాలు లంచ చక్కగా నందుకు తినండి అమ్మ, శుభ్రం కమ్మగా ఉంటుంది అమ్మ, చాలా బాగుంటుంది అన్నమాట. అబ్బా అన్నీ సరిపోయినాయి అమ్మా, అన్నీ మొత్తం సరిపోయినాయి, కమ్మగా ఉంది. చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టండి, ఏమైనా కామెంట్ ఉంటే పెట్టండి. సత్కారం అంటే నాకు రావట్లేదమ్మా, అది ఒకటి మీరు చేపిస్తానమ్మా, చూస్తున్నారు కదా నా చేతలా అమ్మా, చూసి చేపిస్తానమ్మా. Thank you thank you. ఉడుకుడుకాను పెట్టుకుంటానమ్మా, తిని ఓ ముద్ద అన్నం తినేస్తా, ఇక ఆకలిస్తుంది వాసనకే వేడి వేడిగా తినేస్తా అమ్మా. చూడండి అమ్మా, చక్క పప్పు తిరుమల చేసిన చక్కగా వచ్చేసింది వాసనకి ముద్ద అన్నం తింటున్నానమ్మా. నల్లేరుకాయ పచ్చడి చేసే కాదు, ఇది కూడా పిల్లలు ఎక్కువ తినరు, నేనే ఇంత ఇష్టమని కొద్దిగా చేసుకున్నా. ఈ అమ్మ చేసుకుంటుంది నల్లేరు దురద కాదు, ఓహో బాగుంటుందో బాగుంటుంది చేపలు.
చాలా బాగుందమ్మా నల్లేరు పచ్చడి, అది చాలా బాగుంది. మోకాళ్ళ నొప్పులు కానీ వీటికంటే కీళ్ళ నొప్పులు కానీ అన్నిటికి మంచిదంటే నల్లేరు పచ్చడి. మరి ఏంటో దీంట్లో ఉన్న మ్యాజిక్ ఏంటో కానీ చాలా బాగుందమ్మా. అబ్బా చాలా బాగుంది. పప్పు నేను వేసుకొచ్చాను, పప్పు చక్కగా వేసాను. దోసకాయ పప్పు అమ్మా, క్యామ్లో పెట్టాను దోసకాయ పప్పు తాత వండమని. దోసకాయ పప్పు ఉండా, అప్పడాలు, ఊరమిరపకాయ వేసుకుని అన్నం తింటున్నా. ఎట్లా ఉందో మీరు కూడా వండు చూడండి అమ్మా, కమ్మగా ఉంటుంది. ఈ పప్పులో కూడా మామిడికాయ బద్ద కలుపుకుంటే ఇంకేం చెప్పనులే, అమ్మ చేసుకుంటుందమ్మా. అమ్మ చాలా బాగుంటుంది. ఒడియాలో ఈ దోసకాయ పప్పు మామిడికాయ పచ్చడి వేసి కొట్టేస్తే ఆహా ఏమని చెప్పనులే. అబ్బా ఇంత కలుపుకోవాలి, ఇది కూడా బాగుంటుంది అన్నమాట. ఆహా కాంబినేషన్ అమ్మా, పప్పు పచ్చడి ఇది చాలా బాగుంటుందమ్మా. మీరు కూడా తిని బాబాయ్ ఎట్టా ఉంది వంటలు అని చెప్పండి అమ్మా. ఆహా ముద్దకాయ కొరికేయచ్చు. ఇంట్లో చేసినాయి అమ్మా, కొన్నాయి కాదు, ఇంట్లో చేశారు ఊరన్నారు కాదు. మధ్య చక్క చాలా బాగుంటాయి అమ్మా. ఇవి కూడా ఇవి కొనుక్కొచ్చినాయి బాగుంటాయి ఇవి కూడా. ఊరమిరపకాయలు ఇది కాంబినేషన్ బాగుంటుందమ్మా. మీరు కూడా చూసి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టండి అమ్మా, కెమెరా ఉంటే పెట్టండి అమ్మా. ఇది మీరు కూడా ఇటు వండి తినండి శుభ్రంగా. అబ్బా మిరపకాయ ఇటు పిండాలి, నూనె ఉంటుంది కదా, చాలా బాగుంటుంది టేస్ట్. నేనేం చెప్పలే. ఆహా ఆహా ఎంత బాగుందండి ఏం చెప్పాలమ్మా. పప్పు కాదు, ఇంకో ముద్ద ఇంకో ముద్ద వెళ్ళిపోతుంది. మీరు కెమెరా పెట్టండి, శుభ్రంగా చూడండి, గంట కొట్టండి. సబ్స్క్రైబ్ అంటూ రావట్లేదు, మీరు కొట్టిస్తుందమ్మా, మీతో కొట్టి చూస్తున్నారు కొడతలేదమ్మా. ఏ గంట కొట్టండమ్మా, ఏమంటే కెమెరా పెట్టండి ఏమ్మా. అందరూ చూడండి అమ్మా వీడియో చూడండి. టాటా టాటా, మరి రేపు పొద్దున్న కలుస్తా.